రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్కు మీ అందరికీ శుభ స్వాగతం. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట రెండు వేల నాలుగవ సంవత్సరంలో నా ఆటోగ్రాఫ్ అనేటువంటి చిత్రం కోసం శ్రీ చంద్రబోస్ రచించినటువంటి గీతానికి శ్రీ ఎంఎం కీరవాణి గారు సంగీత దర్శకత్వం వహించగా, మన జాతీయ అవార్డుల గాయనీమణి, మన దక్షిణ భారతదేశ ఆడపడుచు శ్రీమతి కెఎస్ చిత్ర గారు ఆలపించినటువంటి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి పాట. నిరుత్సాహంగా, నిస్సత్తువగా, జీవచ్ఛవంలా బతుకుతున్నటువంటి ప్రతి వ్యక్తిలోనూ కూడా జీవన శ్వాసను నింపి జీవితం పట్ల ఆశ కలిగించి ఎటువంటి ప్రయత్నం చేస్తే ఆ వ్యక్తి తన జీవితంలో అత్యుత్తమ స్థానానికి ఎదుగుతాడో, ఎన్ని అపజయాలు ఎదురైనా తలవంచని ధీరోదాత్త శక్తిని ఈ పాటలో శ్రీ చంద్రబోస్ గారు ప్రతి వాక్యంలోనూ అందించారు. అటువంటి స్ఫూర్తిదాయకమైన ఆదర్శవంతమైనటువంటి సూపర్ హిట్ సాంగులోకి మీ అందరికీ శుభస్వాగతం.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. దూరమెంత ఉందని దిగులు పడకునేస్తమా, దరికి చేర్చు దారులు కూడా ఉన్నాయిగా. భారమెంత ఉందని బాధపడకునేస్తమా, బాధ వెంట నవ్వుల పంట ఉంటుందిగా. సాగర మథనం మొదలవగానే విషమే వచ్చింది, విసుగే చెందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది. అవరోధాల దీవుల్లో అనంత నిధి ఉన్నది, కష్టాల వారధి దాటిన వారికి సొంతమవుతుంది. తెలుసుకుంటే సత్యమిది, తలచుకుంటే సాధ్యమిది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
చెమట నీరు చిందగా నుదుటి రాత మార్చుకో, మార్చలేనిదేదీ లేదని గుర్తుంచుకో. పిడికిలి బిగించగా చేతి గీత మార్చుకో, మారిపోని కథలే లేవని గమనించుకో. తోచినట్టుగా అందరి రాతను బ్రహ్మే రాస్తాడు, నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయాలి. నీ ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా, నీ సంకల్పానికి ఆ విధి సైతం చేతులెత్తాలి. అంతులేని చరితలకి ఆది నువ్వు కావాలి. మౌనంగానే ఎదగమని మొక్కనీకుచెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్కనీకుచెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
ఈ పాట విన్నాక ఈ వీడియో కింద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు మరియు మీ ఆదరాభిమానాలకు కృతజ్ఞతలు.